Hello friends, welcome back to our channel ఈ సేవ మీ అందరి సేవలో. తెలంగాణలో రిలీజ్ అయిన హైకోర్టు మరియు డిస్ట్రిక్ట్ కోర్ట్స్ జాబ్ గురించి అందరికీ తెలిసిన విషయమే. ఈ కోర్టు జాబ్స్ కి ఆన్లైన్ లో అప్లికేషన్ ఎలా చేసుకోవాలి అండ్ ఏ ఏ డాక్యుమెంట్స్ అవసరం అవుతాయి, ఎక్కడ ఏ ఆప్షన్ ఎంచుకోవాలి అనే విషయాల గురించి మనం చెప్పుకోబోతున్నాం. సో ముందుగా కోర్టు జాబ్స్ కి సంబంధించిన రిక్రూట్మెంట్ పేజ్ ని ఓపెన్ చేసుకోవాలి. ఆ వెబ్సైట్ యొక్క లింక్ ని మీకు వీడియో డిస్క్రిప్షన్ లో ఇస్తాను, చూడండి. అయితే ఇందులో మనకి రెండు లింక్స్ ఉంటాయి. ఒకటి హైకోర్టు జాబ్స్ మరియు డిస్ట్రిక్ట్ కోర్ట్ జాబ్స్. సో ముందుగా వీటి యొక్క నోటిఫికేషన్ చదువుకుంటే మీకు ఎక్కడ అప్లికేషన్ చేసుకోవాలనే విషయం మీకు అర్థమవుతుంది. అయితే నోటిఫికేషన్ కంప్లీట్ డీటెయిల్స్ గురించి నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. హైకోర్టులో అయితే మనకి assistant, copyist, computer operator, court master, examiner, office subordinate, system assistant, typist ఇలా మనకి కొన్ని రకాల జాబ్స్ అయితే ఉన్నాయి. సో ఇందులో అన్ని జాబ్స్ కి ఒకే విధమైన అప్లికేషన్ ప్రాసెస్ ఉంటుంది. ఇందులో మనకి first of all one time registration అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఈ రిజిస్ట్రేషన్ తర్వాతనే మనకి అప్లికేషన్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇండివిజువల్ గా మీరు ఎన్ని అప్లికేషన్స్ అయినా పెట్టుకోవచ్చు, అది మీ ఎలిజిబిలిటీని బట్టి డిపెండ్ ఉంటుంది అనమాట. సో ముందుగా ఇక్కడ మనకి న్యూ రిజిస్ట్రేషన్ ఫర్ ఓటీఆర్ అని ఉంటుంది. దాన్ని మీరు క్లిక్ చేస్తే నెక్స్ట్ పేజ్ ఓపెన్ అవుతుంది. ఇందులో ఫస్ట్ ఆప్షన్ వచ్చేసి మీరు ఆల్రెడీ హైకోర్టులో కాంట్రాక్ట్ బేసిస్ అలా అవుట్ సోర్సింగ్ బేసిస్ లో జాబ్ చేస్తున్నారా అని అడుగుతుంది. ఎస్ అయితే ఎస్ అని, లేదైతే నో అని పెట్టేసేయండి. తర్వాత పర్సనల్ డీటెయిల్స్ లో ఎస్ఎస్సి మెమో ప్రకారం మీ డీటెయిల్స్ అనేది మెన్షన్ చేయాలి. అంటే మీ పేరు, మీ father name and gender, date of birth ఇలా మెన్షన్ చేశాక marital status and caste category select చేసుకోవాలి. అండ్ నెక్స్ట్ ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ అయితే ఎస్ అని, లేదంటే నో అని, ఎక్స్ సర్వీస్ మెన్ కూడా ఎస్ are no అనేది పెట్టుకుని మీ మొబైల్ నంబరు మరియు ఈమెయిల్ ఐడిని ఇవ్వాల్సి ఉంటుంది. ఆ తర్వాత ఎగ్జామ్ సిటీ ప్రిఫరెన్స్ ఇవ్వాల్సి ఉంటుంది. సో మీ దగ్గరలో ఏదైతే సిటీస్ వస్తాయో అవి పెట్టుకోసుకోండి. తర్వాత మీ పర్మనెంట్ ప్రెసెంట్ అడ్రస్ ఏవైతే ఉన్నాయో ఆ అడ్రస్లు ఇవ్వాలి. తర్వాత ఇక్కడ అగ్రి మీద టిక్ మార్క్ పెట్టేసి జనరేట్ ఓటీపీ మీద క్లిక్ చేస్తే మీ మొబైల్ కి అండ్ మెయిల్ కి ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఇందులో వేసి వెరిఫై చేసుకోవాలి. తర్వాత క్యాప్చా కోడ్ ఎంటర్ చేసి రీవెరిఫై మీద క్లిక్ చేయగానే మీరు ఎంటర్ చేసిన డీటెయిల్స్ ఒకసారి చూపిస్తాయి. అన్నిటి మీద కరెక్ట్ ఉంటే పక్కన టిక్ మార్క్ పెట్టేసి సబ్మిట్ చేసేయాలి. అప్పుడు మీకు ఓటీఆర్ నంబర్, రిజిస్ట్రేషన్ నంబర్ వస్తుంది. అది నోట్ చేసుకుని పెట్టుకోండి. తర్వాత ఇక్కడ పైన మనకి గో టు క్వాలిఫికేషన్ డీటెయిల్స్ అని ఉంటుంది. దాని మీద క్లిక్ చేస్తే మళ్ళీ అప్లికెంట్ డీటెయిల్స్ చూపిస్తుంది. సో కిందికి స్క్రాల్ చేసి నెక్స్ట్ మీద క్లిక్ చేయాలి. ఆ తర్వాత క్వాలిఫికేషన్ డీటెయిల్స్ లోకి వెళ్తుంది. ఇందులో మీ హైయెస్ట్ క్వాలిఫికేషన్ సెలెక్ట్ చేసుకోవాలి. ఆ తర్వాత మీ S S C details, inter details and graduation details ఇవ్వాల్సి ఉంటుంది. అంటే మీరు చదివిన బోర్డు, పాస్ అయిన year, hall ticket number enter చేయాలి. తర్వాత డిక్లరేషన్ మీద టిక్ మార్క్ పెట్టేసి క్యాప్చా కోడ్ ఎంటర్ చేసి సబ్మిట్ చేయాలి. వీలైతే ప్రీవ్యూ మీద క్లిక్ చేసి మీ డీటెయిల్స్ అన్ని చెక్ చేసుకుని సబ్మిట్ చేయొచ్చు. ఆ తర్వాత అప్లికేషన్ లోకి వెళ్ళి మీరు ఏ పోస్ట్ కి అయితే పెడుతున్నారో ఆ పోస్ట్ ని సెలెక్ట్ చేసుకుని మీ డీటెయిల్స్ అన్ని చెక్ చేసుకుంటూ సేవ్ నెక్స్ట్ చేయాలి. క్వాలిఫికేషన్ డీటెయిల్స్ లో మీకు ఎక్స్ట్రా క్వాలిఫికేషన్స్ ఏమైనా ఉంటే, అంటే టెక్నికల్ క్వాలిఫికేషన్ లేదా అదర్ క్వాలిఫికేషన్స్ ఏమైనా ఉంటే యాడ్ చేసుకోవచ్చు. అండ్ ప్రీవియస్ ఎక్స్పీరియన్స్ ఏదైనా ఉంటే దానికి సంబంధించిన డీటెయిల్స్ కూడా ఇవ్వచ్చు. ఓకే, తర్వాత సేవ్ నెక్స్ట్ చేస్తే డాక్యుమెంట్స్ అప్లోడ్ చేసే పేజ్కి వెళ్ళిపోతాము. ఇందులో క్యాండిడేట్ యొక్క పాస్పోర్ట్ ఫోటో, సిగ్నేచర్ మరియు S S C certificate, graduation certificate and caste certificate, ఆ తర్వాత హయ్యర్ ఎడ్యుకేషన్ సంబంధించిన సర్టిఫికేట్ కానీ లేదా టెక్నికల్ క్వాలిఫికేషన్ సంబంధించిన సర్టిఫికేట్ కానీ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. సో ఇందులో మనకి ఫోటో వచ్చేసి ఎయిటీ కేబీ లోపల జేపీజీ ఫార్మాట్ లో అండ్ సిగ్నేచర్ వచ్చేసి ఫిఫ్టీ కేబీ లోపల జేపీజీ ఫార్మాట్ లో అండ్ ఎస్ఎస్సి సర్టిఫికేట్స్ మరియు గ్రాడ్యుయేషన్, క్యాస్ట్ సర్టిఫికేట్ ఇవన్నీ పీడిఎఫ్ ఫార్మాట్ లో వన్ ఎంబీ లోపల ఉండేలా చూసుకోవాలి. అవన్నీ అప్లోడ్ చేశాక ఇక్కడ పేమెంట్ మోడ్ మీద క్లిక్ చేస్తే మీరు పే చేయాల్సిన అమౌంట్ అనేది చూపిస్తూ ఉంటుంది. తర్వాత ఇక్కడ డిక్లరేషన్ మీద టిక్ మార్క్ పెట్టేసి ప్రీవ్యూ మీద క్లిక్ చేసి మీ డీటెయిల్స్ అన్ని చెక్ చేసుకొని అన్ని కరెక్ట్ గా ఉంటే సబ్మిట్ చేసేస్తే మీరు పేమెంట్ స్టేజ్ కి వెళ్ళిపోతారు. ఇందులో మీరు debit card and credit card and U P I ద్వారా కూడా చేయొచ్చు. సో పేమెంట్ కంప్లీట్ అయిపోయాక మీరు అప్లికేషన్ ప్రింట్ తీసుకునేందుకు ఇక్కడ అవకాశం అయితే ఉంటుంది. ఇంకా మళ్ళీ మీరు నెక్స్ట్ పోస్ట్ పెట్టుకోవాలనుకుంటే డైరెక్ట్ అప్లికేషన్ లోకి వెళ్ళి పోస్ట్ సెలెక్ట్ చేసుకుని వాటికి సంబంధించిన డాక్యుమెంట్స్ అప్లోడ్ చేసి పేమెంట్ చేస్తే అప్లికేషన్ అనేది సబ్మిట్ చేయొచ్చు. సో ఓకే ఫ్రెండ్స్, అర్థమైంది కదా? ఈ విధంగా ఈ కోర్ట్ రిక్రూట్మెంట్ జాబ్స్ కి ఆన్లైన్ లో ఈజీగా మీరే స్వయంగా అప్లికేషన్ అనేది చేసుకోవచ్చు. ఇందులో ఇంకేమైనా డౌట్స్ ఉంటే నాకు కమెంట్ బాక్స్ లో మెసేజ్ చేయండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మరి అందరికీ షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని యూస్ఫుల్ అండ్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.